చాలామంది జీవితంలో అసలు సమస్యల కంటే మరో ప్రధాన కారణం ఉంది. అదే మిస్సింగ్ టైల్ సిండ్రోమ్. ఒక హోటల్ యజమాని స్విమ్మింగ్ పూల్ని నిర్మిస్తూ ప్రపంచంలో అతి ఖరీదైన టైల్స్ని అందులో అతికించారు. అయితే పొరపాటున ఒక టైల్ని అతికించడం మర్చిపోయారు. చాలామందిని ఆ స్విమ్మింగ్ పూల్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ఆ హోటల్ యజమాని పిలిచాడు. అందరూ 99 టైల్స్ కంటే మిస్ అయిన ఆ టైల్ని మాత్రమే చూస్తూ ఆ ఒక్క టైలు బిగించుంటే బాగుండేది కదా అని అన్నారు. అంటే మనిషి బ్రెయిన్ ఆటోమేటిక్గా ఏమి లేదో, ఏది మిస్ అయిందో దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది అనడానికి ఈ మిస్సింగ్ టైల్ సిండ్రోమ్ కారణం. చాలా మంది వాళ్ళ జీవితంలో ఏముందో దాన్ని పట్టించుకోరు, ఏం రావాలో ఏం లేదో దాని గురించి ఎక్కువ దిగులు పడుతుంటారు. ఎన్ని మార్కులు వచ్చాయో పట్టించుకోరు, ఎన్ని మిస్ అయ్యాయో దాని గురించి బాధపడతారు. ఎంత సంపాదిస్తున్నారో దాని గురించి ఆలోచించరు, పక్క వాళ్ళు తనకంటే ఎంత సంపాదిస్తున్నారో ఆలోచిస్తారు. తన వ్యూస్ ఎంతమంది వచ్చారో అన్న సంతోషం కంటే ఇంకా మిలియన్ కాలేదే అన్న బాధే ఉంటుంది. మన దగ్గరున్న ఏ చిన్నదైనా సరే ఆస్వాదించడం తెలియకపోతే ఎంత గొప్పది జీవితంలోకి వచ్చినా దాన్ని అనుభవించడం చేత కాదు. కాబట్టి ప్రతి చిన్న విషయంలో కృతజ్ఞత తెలియజేయటం, ఆనందాన్ని అనుభవించడం నేర్చుకోకపోతే జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించలేం. బాగా ఆలోచించండి.